దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము జెకర్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనము. మీరు అన్యజనులలో ఎలాగూ శాపాస్పదమై ఉండిరో అలాగే మీరు ఆశీర్వాదాస్పదమగునట్లు నేను మిమ్మును రక్షింతును. ఈ వాగ్దానమును మంచి దేవుడైన యేసయ్య నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ దైవ జనాంగమా, ఈ వాగ్దానమును మనము పరిశీలిస్తే ఈ లోక రక్షకుడును జీవాధిపతి అయిన మన యేసుక్రీస్తు ప్రభువు మన పక్షమందు నిలిచి మన క్రియలను బట్టి ఇంతవరకు మనుష్యుల దృష్టికి శాపాస్పదమై శాపగ్రస్తమైన జీవితాన్ని అనుభవిస్తూ అన్ని విషయాల్లో నష్టపోయామేమో, అదే విధముగా మన ప్రవర్తన క్రియలను బట్టి ఇది మొదలుకుని మన పైనున్న శాపములను, మన పైనున్న శిక్షను కొట్టివేయబడి అనేకులకు ఆశీర్వాదాస్పదమగునట్లుగా మనలను అన్ని విషయాల్లో ఆశీర్వాదమునకు కర్తలుగా దీవిస్తారు. మన పితరుడైన నోవాహు జీవించిన కాలములో నరుల చెడుతనమును బట్టి యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకుని ఈ భూమిపైకి జలప్రళయమును రప్పించినప్పుడు దేవుని దృష్టికి ఆ తరము వారందరిలో నీతిమంతుడును నిందారహితుడై జీవించిన నోవహు దేవుని కృపను పొందుకుని తాను తన కుటుంబము ఓడలో రక్షించబడ్డారు. జలప్రళయము గతించిన తరువాత ఓడ అరారాతు కొండల మీద నిలిచింది. అరారాతు అనగా శాప నివారణము. అప్పటి వరకు వారిని చుట్టుకొని ఉన్న ఆ భయంకరమైన పరిస్థితుల నుంచి, వారిపైనున్న శాపకరమైన పరిస్థితుల నుంచి దేవుడు వారిని విడిపించి వారిని బహుగా ఆశీర్వదించారు. ఈ వాగ్దానమును వింటున్న ప్రియ దైవ జనాంగమా, గతించిన కాలములో మన పనుల వల్ల దేవునికి బాధ కలిగి ఒకవేళ మనము మనుషులందరిలో చిన్న చూపు చూడబడి శాపాస్పదముగా ఉన్నామేమో, అయితే సైన్యములకు అధిపతియగు యెహోవా దేవుడు మన పక్షముగా ఉండి మన శాపములన్నిటి నుంచి మనలను విడిపించి, మన నిందలన్నిటినీ మన అవమానములన్నిటినీ తొలగించి, చెదిరిపోయిన మన పరిస్థితులన్నిటినీ తిరిగి మరలా బాగుచేసి, కృంగిపోయిన స్థితిలో ఉన్న మనలను పైకి లేవనెత్తి, మన దుర్దశను మనము మరచిపోవునట్లుగా చేసి, మన బాధలన్నిటిలో నుంచి మన వేదనలన్నిటిలో నుంచి మనలను విడిపించి, మన పైనున్న శాపమును శిక్షను కొట్టివేసి, మనమున్న చెరలో నుండి మనలను విమోచించి, అనేకుల ఎదుట ఆశీర్వాదాస్పదమగునట్లుగా మనలను ఘనపరిచి, మనుష్యులందరిలో మంచి పేరును గొప్ప ఖ్యాతిని ఆయన మనకు కలుగజేస్తారు. మన శాపగ్రస్తమైన జీవితము తొలగిపోయి అన్ని విషయాల్లో ఆశీర్వాదకరమైన జీవితమును మనము పొందుకోవాలంటే మొదటిగా మన పరిస్థితులను మార్చగలిగిన దేవుని యందు విశ్వాసముంచాలి. మన పూర్ణ హృదయముతో ఆయన శక్తి యందు నమ్మకముంచాలి. ఆయనకు అసాధ్యమైనవి ఏమీయునూ లేవు. ఆయన యొద్దకు వచ్చునప్పుడు ఆయన ఉన్నవాడనియు ఆయనను వెదకు వారికి నిశ్చయముగా ఫలమును దయచేయువాడని నమ్మాలి. నమ్ముట మన వల్లైతే నమ్ముచున్న మనకు సమస్తమును సాధ్యమే. మనకున్న విశ్వాసమును బట్టే దేవుడు మన జీవితములో అద్భుత కార్యములను జరిగిస్తారు. రెండవదిగా మన ప్రవర్తనను దేవునికి అనుకూలముగా మార్చుకోవాలి. మునుపటి మన ప్రవర్తన విషయములోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోయిన మన ప్రాచీన స్వభావాన్ని వదులుకొని మన చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారమై నీతియును యథార్థమైన భక్తియును కలిగి ఉండి దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావాన్ని ధరించుకోవాలి. దేవునికి ఆయాసమును కలిగించు క్రియలను చేయటం ఇక నుంచైనా మానివేసి ఆయనకు ఇష్టమైన పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి జీవించాలి. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవా, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. గతించిన కాలమంతయు మా జీవితాలలో ఎలాగున మేము శాపగ్రస్తమైన జీవితాన్ని అనుభవించి శిక్ష పాలయ్యామో, మీరు మా పరిస్థితులన్నిటినీ మార్చి ఇది మొదలుకుని అనేకుల ఎదుట ఆశీర్వాదకరమైన జీవితమును మాకు దయచేస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా తెలియజేశారు. వాక్యానుసారముగా నడుచుకుని ఈ వాగ్దాన ఫలములను పొందుకునే కృప నేడు మాకందరికీ దయచేయండి.
ఈరోజు ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.